శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రత్యేకమైన పూజలు చేయబడును. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, బిడ్డా ఈ హారతిని తాకు, మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ పోయి ఇరవై నాలుగు గంటల్లో నీ కష్టం, కోరిక నెరవేరుతుందమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకుండే కష్టాలన్నింటినీ కూడా ఈ రోజుతో ముగింపు పలకాలని చెప్పి ఆశిస్తున్నావు కదా. నీ యొక్క ఆశ ఏదైనప్పటికీ కూడా తప్పకుండా అది నెరవేరేలా నేను చూస్తానమ్మా. నీ ఆలోచన ఎలా ఉంటుందో నీ జీవితం కూడా అలాగే సాగుతుంది తల్లి. నీ ఆలోచన అంటే పాజిటివ్గా ఉన్నప్పుడు నీ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా పాజిటివ్గానే కనిపిస్తుంది. నెగిటివ్గా ఉంటే నీ చుట్టుపక్కల ఉన్న మనుషులతో సహా వాతావరణంతో సహా నీకంతా కూడా వ్యతిరేకంగానే కనిపిస్తుందమ్మా. కనుక నీకు ఎప్పుడు కూడా ఆ భగవంతుడైనా నేనైనా సరే చెప్తున్నది ఏంటంటే, నీ ఆలోచన విధానం అనేది మార్చుకోవాలి తల్లి. ఎప్పుడు కూడా ఏదో పోగొట్టుకున్న దానిలాగా, ఏదో కోల్పోయిన దానిలాగా, ప్రపంచంలో కష్టాలన్నీ కూడా నీ దగ్గరికి వచ్చి ఆగిపోయాయి అన్నట్లుగా, అసలు నీ జీవితంలో సుఖమే లేదు, నా జీవితానికి కష్టాలకి ఇంకా అంకితం అన్నట్లుగా ప్రవర్తిస్తున్నావు తల్లి. అనుక్షణం కూడా నీ మనసంతా కూడా అతలాకుతలంతో ఎన్నో రకాలైన ఆలోచనలతో సముద్రంలాగా అల్లకల్లోలంగా మారిపోతుంది. ఇలా నువ్వు చుట్టుపక్కల వారందరినీ కూడా మనసులో ఆలోచన పెట్టుకుని వారందరితో నువ్వు కోపంగా ప్రవర్తిస్తున్నావు. నువ్వు ఎందుకు ఇలా ఉంటున్నావో నీ ఇంట్లో వారికి కూడా అర్థం కావడం లేదు తల్లి. ఇది కర్మానుసారం అనుకుంటున్నావు, కర్మఫలం అనుకుంటున్నావు, పెద్దలు చేసిన తప్పుల వల్ల జరుగుతుందని నువ్వు అనుకుంటున్నావు. నీవు ఎన్ని రకాల ఆలోచనలతో నీ మనసును గందరగోళం చేసుకుంటూ ఉన్నావు కదమ్మా. ఇలాగే ప్రవర్తిస్తే కనుక నీ ఆలోచన విధానం అనేది విపరీతంగా పెరిగిపోయి మానసికమైన వ్యాధులనేవి అనేకంగా నీ దగ్గరికి వచ్చి చేరుతుంటాయి తల్లి. అప్పుడు నిన్ను ఆ భగవంతుడు కూడా కాపాడలేదని చెప్పి తెలుసుకో. ఏది ఏమైనా కానీ ప్రస్తుతం నీ పరిస్థితి అనేది చేదాటకముందే నీ యొక్క ఆలోచన విధానాన్ని తగ్గించుకునే ప్రయత్నం చెయ్యమ్మా. అంతా మంచి జరుగుతుందని ఆశించు.
ప్రతిదీ కూడా నీకు అనుకూలంగా జరుగుతుందని చెప్పి ఆనందపడు తల్లి. ప్రతి నిమిషం కూడా ఆనందం తెచ్చుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండు. నీ ఆలోచనలన్నింటినీ కూడా తీసి ఎక్కడికక్కడ పారవేసే ప్రయత్నం చేయి తల్లి. నీ మనసుని ఆనందంగా, స్థిమితంగా, నిదానంగా, భద్రంగా ఉంచుకునే ప్రయత్నం చెయ్యు. అప్పుడే నీకు అంతా కూడా సుఖంగా జరుగుతుంది బిడ్డ, ప్రశాంతంగా జరుగుతుంది. నువ్వు కష్టపడుతున్నావమ్మా, నువ్వు కష్టపడడం లేదని చెప్పి నేను అనడం లేదు. కానీ ప్రతి మనిషి కూడా కష్టం నుంచి ఏదో ఒక గుణపాఠం నేర్చుకుంటూనే ఉంటాడు. ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా నువ్వు చేస్తున్న పనిలో నీకు ఫలితం లభించడం లేదని చెప్పి, నీ యొక్క పనిని ఎవరూ గుర్తించడం లేదని చెప్పి, నువ్వు ఆశించిన విధంగా నీ యొక్క పని గురించి ప్రతిఫలం రావడం లేదని విచారిస్తూ ఉన్నావు. అయితే తొందరపాటు పనికిరాదమ్మా. ఎందుకంటే ఏ కష్టం వచ్చినా సరే పని అనేది కొంచెం గుర్తించడం ఆలస్యమైనా సరే కష్టానికి ప్రతిఫలం అనేది చివరికి తప్పకుండా ప్రతి మనిషి కూడా అందుకోవాల్సిందే. ఇలాగే కష్టపడవలసి వస్తుందని చెప్పి కష్టానికి భయపడి ఎప్పుడు కూడా కూర్చుని సుఖపడుతూ ఉంటే నీ యొక్క భవిష్యత్ అనేది ఇతరుల మీద ఆధారపడవలసి వస్తుందని గమనించుకో తల్లి. నీకు నువ్వుగా కష్టపడి సంపాదించుకున్న ధనంతో నీ జీవితాన్ని సంతోషంగా నువ్వు గడపవచ్చు తల్లి. ఒకరు ఎవరో వచ్చి ఏదో ఒక మాట అన్నా పడాల్సిన అవసరం కర్మ అనేది నీకు లేకుండా ఉంటుంది. ఒక్క విషయాన్ని నువ్వు గమనించుకో బిడ్డా, నువ్వు ఎప్పుడూ కూడా కష్టపడి శ్రమిస్తూ ఉండు, ప్రతిఫలం అనేది తప్పకుండా నీకిస్తాను. అనవసరంగా ఆందోళన చెందకు తల్లి. ఈరోజు నీకు ఒక మంచి అవకాశం అనేది వచ్చేలా చూస్తాను. ప్రతి ఒక్క అవకాశాన్ని కూడా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చెయ్యు. వచ్చిన అవకాశాన్ని ఎంతలే, ఎందుకులే, అవసరం లేదులే అని ఎప్పుడు కూడా దూరం చేసుకోవద్దు బిడ్డా. ఎందుకంటే ఏదైనా సరే కష్టం నీ దగ్గరికి వచ్చిందంటే అది నా ఆశీర్వాదం ఉంటేనే జరుగుతుందని గమనించుకో తల్లి. కనుక చీటికి మాటికి ఆందోళన చెందవద్దు. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరుచుకుంటే అవకాశం ద్వారా మీకు వచ్చిన ఫలితం ఏదైతే ఉంటుందో అది చాలా ఆనందాన్ని ఇస్తుందని చెప్పి గుర్తుంచుకోమ్మా. నువ్వు చాలా తెలివిగల బిడ్డవ తల్లి. ఏదైనా నువ్వు ఒక పనిని సాధించాలి అనుకుంటే అది సాధించేంత వరకు కూడా నిద్రపోవు. ఆ పని దగ్గరికి వెళ్ళడానికి కొంచెం సోమరితనాన్ని చూపిస్తూ ఉంటావు. కానీ ఆ పని మొదలుపెట్టే ముందు ఇది నాకు అవసరమా లేదని అతిగా ఆలోచిస్తూ ఉంటావు తల్లి. ఇది నా వల్ల అవుతుందా లేదా, ఒకవేళ అవ్వకపోతే నా శ్రమ నా సమయం కూడా వృధా అయిపోతాయి కదని చెప్పి ముందుగానే ఆలోచనలు చేసుకుని ఆ పని దగ్గరికి వెళ్ళడానికి కాస్తంత భయపడిపోతూ ఉంటావు. నీ భయం అనేది కొంతవరకు నీకు మేలు చేస్తుంది, కానీ చాలా వరకు నష్టపరుస్తుందమ్మా. ఎందుకంటే జీవితం ఎప్పుడు కూడా విజయాలను సాధిస్తూ వెళ్ళిపోతూనే ఉండాలి. చాలామందికి కూడా అంటే కొంతమందికి అదృష్టాలు దక్కుతాయి కనుక కష్టమైన, సుఖమైన, విఫలమైన, ఫలమైన ఏదైనా సరే అందులో విజయం వస్తుందా రాదా అనే విషయాన్ని పక్కన పెడితే ముందు నీ ప్రయత్నం అనేది అక్కడ జరుగుతుందా లేదా, ఆ ప్రయత్నానికి నువ్వు వంద శాతం ఫలితాన్ని ఇస్తున్నావా లేదా, ఎంతవరకు సక్సెస్ సాధించగలుగుతావని నువ్వు ఆ పని గురించి ఆలోచన మొదలు పెడితే అందులో విజయం అనేది నీకు తప్పకుండా దక్కుతుంది బిడ్డ. ఇక నువ్వు ఎదుటి వారి ముందు నీ యొక్క సలహాలు ఇవ్వడం, చెప్పడం అంత మంచిది కాదని గుర్తుంచుకో తల్లి. ఏ పని చేయకుండా అయోమయ స్థితిలో గందరగోళంగా మనసును కాసేపు నువ్వు ఆలోచించడం మానేసి పక్కన పెడితే ఇటువంటి అయోమయ స్థితిలో అన్నిటినీ కూడా దూరం అయ్యి నీ మనసు ఒక మంచి స్థాయికి చేరుకుంటుందమ్మా. కనుక నువ్వు ఏ పని చేయకుండా అయోమయ స్థితిలో గందరగోళ స్థితిలో ఉండడం మాత్రం ఈ క్షణం నుంచి ఆపేసే తల్లి. ఇక నుంచి నువ్వు దేనినైతే సాధించాలనుకుంటున్నావో దానిపైనే దృష్టి పెట్టు, దానిపైనే కష్టపడి శ్రమించు. వందకు వంద శాతం శ్రమించావంటే నీకు తప్పకుండా విజయం అందించే పూచి నాది తల్లి. ఎప్పుడు కూడా ఎవరూ కూడా అడగకుండా ఎవరికి కూడా సలహాలు ఇవ్వకు తల్లి. ఎందుకంటే చులకనైపోతావు. ఎవరితో కూడా ఎక్కువగా మాట్లాడకు బిడ్డ. ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న పనుల వల్ల నీ జీవితంలో నీకు సంబంధించిన విలువ అనేది ఎంతగానో తగ్గిపోతుందమ్మా. ఈ రోజుల్లో డబ్బు లేకపోతే ఎంత చులకనగా చూస్తారో ఇలాంటి పనులు చేయడం వల్ల కూడా అంతా చులకనైపోతావు. కాబట్టి బిడ్డ, డబ్బు ఉన్నా లేకపోయినా నీ వ్యక్తిత్వాన్ని నువ్వు నిలబెట్టుకో. నీవేంటో నువ్వు కష్టపడు, శ్రమించు. ఒకరిపై ఏది కూడా ఆశపడకు, ఆధారపడకు, ఆశించొద్దు. అప్పుడే నీ జీవితం అనేది ఇంకా ఇంకా బాగుంటుందమ్మా. ఇంకా ఇంకా నలుగురిలో గౌరవం అనేది నీకు పెరుగుతుంది. నువ్వు ఈ సాయి బిడ్డవు తల్లి, నీకు మంచి చేయకుండా ఉంటానా చెప్పు అని మన బాబాగారైతే ఈరోజు మనకి హారతి తాకిన వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది సాయి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్.